అమ్మో అత్తయ్య వస్తే లేవే.
ఎందుకండి?
ఏ లే చెప్తా, ఇది పట్టుకో.
అబ్బా, ఈ నేరం చేస్తున్నాడేంటి? అమ్మా ఏంటి సడన్గా వచ్చావు? ఏంటమ్మా నా మొహం ఏమైనా గుళ్ళ గంట అనుకుంటున్నావా? వచ్చి రాగానే కొడుతున్నావు, అసలు ఎందుకు కొట్టావు?
ఏం చేస్తున్నావే?
అదే ఇస్త్రీ. అమ్మ దొంగ మొహమోడా, ఎన్ని కలలున్నాయా నీ దగ్గర? చెప్తా నీ సంగతి.
పోవే, ఇలాంటి శకలు నా దగ్గర చాలా ఉన్నాయి.
అల్లుడు అంత ఇబ్బంది పడుతూ ఇస్త్రీ చేస్తుంటే నువ్వు నిల్చొని కూల్గా కాఫీ తాగుతున్నావా?
ఆహా కాదమ్మా, ఇంతవరకు నేనే ఇస్త్రీ.
నార్మయ్! అదేంటి అల్లుడు గారు, అమ్మాయికి చెప్తే అమ్మాయి చేస్తుంది కదా, మీరెందుకంత కష్టపడుతున్నారు?
అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తనకు చెప్పి ఇబ్బంది ఎందుకు పెట్టాలా అని.
ఓడియమ్మ డబుల్ యాక్షను, సుంచి మొహమోడు.
చూసావానే ఎంత మంచి అల్లుడు దొరికాడో. ఎంత అదృష్టం చేసుకుని ఉంటే అంత మంచి అల్లుడు దొరుకుతాడు.
అదృష్టమా బొక్క,
రండి కూర్చోండి.
ఇద్దరు దొంగ మొహలే.
పోవే పుస్కి. ఏంటత్తయ్య గారు ఇలా వచ్చారు?
ఏం లేదు బాబు, మా తాతగారు లేరు.
లేరుగా అమ్మా, లాస్ట్ ఇయర్ పోయారుగా.
నువ్వు నోరు మూసుకోవే. మా తాతగారి సెకండ్ వైఫ్ చిన్న కూతురి కొడుకు పెళ్లి బాబు, మీరు కంపల్సరీ రావాలి.
బా దగ్గర రిలేషన్షిప్ అన్నమాట.
అవును బాబు, మీరు రావాలి.
మరి పెళ్ళెప్పుడమ్మా?
నెక్స్ట్ ఫ్రైడేనేనే.
నెక్స్ట్ ఫ్రైడే మాకు వర్క్ ఉందమ్మా, కుదరదు.
అయితే నువ్వు రాకు, మానే. మీరు రావాలి అల్లుడు గారు.
వస్తాను అత్తయ్య గారు.
ఇదిగో బాబు బట్టలు, కొత్త బట్టలు బాబు పెళ్ళికి.
ఏంటత్తయ్యా? అయ్యో ఈ ఫార్మాలిటీస్ అన్నీ. అమ్మో బ్రాండెడ్ బట్టలు.
అమ్మా మరి నాకు?
నీకెందుకే, షెల్ఫ్లో చాలా చీరలున్నాయి కదా, ఏదో ఒకటి కట్టుకొని వచ్చేసేయ్. సరే బాబు, లేట్ అవుతుంది, నేను వెళ్తాను.
ఆగండి అత్తయ్య, ఆశీర్వదించండి.
చూసావానే, అల్లుడు గారిని చూసి నేర్చుకో.
అమ్మో బ్రాండెడ్ బట్టలు
బాయ్. ఏంట్రా ఎదవాక్షను,
తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టు, అసలుకే బ్రాండ్.
మీరే పెట్టుకోండి. బా సరిగ్గా వెయ్యండి.
అబ్బా వేస్తున్నానే, నువ్వు కదలకు, అయిపోయింది.
ఇంకెంతసేపు వేస్తారు? అమ్మా నువ్వేంటి ఇలా వచ్చావు? వస్తున్నాను ఒక మాట కూడా చెప్పలేదు.
బాగున్నారా అత్తయ్య గారు? మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
కూర్చో అమ్మా.
అవసరం లేదు. ఏంటి ఈరోజు మీ ఆయన ఆఫీస్కి వెళ్ళలేదా?
నాకు ఒంట్లో బాలేదని ఆయన ఆఫీస్కి లీవ్ పెట్టారమ్మా.
వీటికేం తక్కువ లేదు.
అయినా నువ్వు ఒకదానివే వచ్చావేంటమ్మా, నాన్న రాలేదా?
నేను రావటమే ఎక్కువ, ఆయనకు తెలియకుండా వచ్చాను.
వాటర్ తీసుకోండి అత్తయ్య. అత్తయ్య టీ తాగుతారా కాఫీ తాగుతారా?
అమ్మ టీ తాగుతారు, టీ తెచ్చేయండి.
చెప్పమ్మా, ఏంటి విషయం?
ఏం లేదు, మన విజయవాడ మామయ్య ఉన్నాడు కదా, వాళ్ళింటి గృహప్రవేశానికి పిలుద్దామని వచ్చాను.
అవునా, మరి వాళ్ళే రావచ్చు కదమ్మా.
ఏ మొహం పెట్టుకుని వస్తారే మీరు చేసిన పనికి?
సరేలే అమ్మా, నేను ఆయన కలిసి వస్తాం.
ఆయనేం అవసరం లేదు, నువ్వు ఒక్కదాని వచ్చేయ్. సర్లే, నేనొస్తాను.
అమ్మ ఒక నిమిషం, మేం రావట్లేదని చెప్పే అమ్మ వాళ్ళతో.
ఏం మాయరోగం, మీ ఆయనేమన్నా వద్దంటాడా?
అసలేంటమ్మా మీ ప్రాబ్లం? నేను లవ్ మ్యారేజ్ చేసుకోవడమా లేక ఆయనను మ్యారేజ్ చేసుకోవడమా? డే 1 నుండి చూస్తున్నాను, మీరు కనీసం ఆయనను ఇంటి అల్లుడుగా చూస్తున్నారా? నన్ను ప్రేమించిన పాపానికి మీరేం చేసినా భరిస్తున్నాడు, ఎన్ని మాటలన్నా సహిస్తున్నాడు. ఏదో ఒక రోజు నా లవ్ని యాక్సెప్ట్ చేస్తారనుకున్నాను, కానీ ఇలా అంటారనుకోలేదమ్మా. మేం రావట్లేదని నేను వాళ్ళతో చెప్పనని చెప్పు, వెళ్ళు.
సరే, మీ ఇష్టం, చెప్దామని వచ్చాను. వస్తే రండి, లేకపోతే లేదు.
ఏంటి వృందా, అత్తయ్య గారితో అలా మాట్లాడావు? రాక రాక వాళ్ళు మన ఇంటికి వచ్చి ఫంక్షన్కి పిలిస్తే, పిలిచినప్పుడు వెళ్ళకపోతే మనకి వాళ్ళకి మధ్య దూరం పెరుగుతుంది కదా.
మీరు దూరం అయితే కానీ వాళ్ళు నాకు దగ్గర అవుతారంటే వాళ్ళు నాకు వద్దండి.
బాధపడకు వృందా, నీ బాధ అంతా ఈ కాఫీ వేస్ట్ అవుతుందనే కదా. Don't worry, నేను తాగుతాను.
ఛీ, మీరు మారండి ఇంకా.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.